Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శౌర్య అమ్మా నాన్న, శౌర్య నిర్ణయం తీసుకున్నాక ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం? అక్కడ అందరూ కూడా నీ గురించి ఎదురు చూస్తూ ఉంటారు, పద వెళ్దాం అని వెనకాలనే, లేదు నాన్న మీరు అక్కడికి రావద్దు. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? నువ్వు మనసుని చంపుకొని ఆ అస్మితని పెళ్లి చేసుకోవాలనుకున్నావు, దానికి మేం కూడా రావద్దు అంటున్నావేంటి? అది కాదు నాన్న, మీరు అక్కడికి వస్తే నన్ను చూసి తట్టుకోలేరు, అందుకే మీరు అక్కడికి రావద్దు. అయితే మమ్మల్ని ఏం చేయమంటావు చెప్పరా శౌర్య? నాన్న మీరు రామలక్ష్మి పెళ్లి దగ్గరికి వెళ్ళండి. శౌర్య ఏం మాట్లాడుతున్నావురా? పీటల మీద రామలక్ష్మి పక్కన నువ్వు కూర్చొని తన మెడలో తాళి కట్టాలని మేం కోరుకున్నాం. అలాంటి రామలక్ష్మి పక్కన వాళ్ళ బావ ఉంటే ఆ పెళ్ళికి మమ్మల్ని వెళ్ళమంటున్నావేంటి? మేం వెళ్ళంరా. అమ్మా దయచేసి నేను చెప్పేది వినండి, మీరు రామలక్ష్మి పెళ్లి దగ్గరికి వెళ్ళండి, వెళ్ళండి మమ్మ అంటూ ఇక శౌర్య వాళ్ళిద్దరినీ అక్కడికి పంపించేస్తాడు. ఇంతలోకి రఘురాం వాళ్ళు కూడా ఇక పెళ్లి మండపానికి చేరుకుంటారు. ఇంకా ఆద్య ఏమో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి ఆద్య అలాగే రఘురాం సీను మీ ముగ్గురు కూడా ఇక లోపలికి వస్తూ ఉంటే రఘురాం వాళ్ళిద్దరి భుజాల మీద చేతులు వేసుకుని లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. అది చూసిన ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. నేను సీనుని పెళ్లి చేసుకోవాలి అనుకున్నా, కానీ సీను ప్రతిసారి నన్ను మోసం చేస్తూనే ఉంచాడు. ఇప్పుడు కూడా మా నాన్నని నదిలోకి తోసి తన కోపంతో మా నాన్నని నాకు దూరం చేశాడు అని ఆద్య తన చాలా మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి ప్రభాస్ అలాగే శేషు ఇక ఆదిత్య గుడి దగ్గరికి వస్తారు. ఇక శేషు అయితే ప్రభాస్ రాగాలే, ఏయ్ నువ్వు? సార్ నేనే. నువ్వేమో ఆ రఘురాంకి భయపడి ఇలా మాస్క్ వేసుకొని తిరుగుతున్నావు, నువ్వేం సహాయం చేస్తావు? నాకు నీ మీద డౌటే, అసలు ఆద్యని నువ్వు కిడ్నాప్ చేయగలవా? సార్ నేను కిడ్నాప్ చేయడానికి ఆల్రెడీ అంతా ప్లాన్ చేసేసి వచ్చాను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సింగిల్గా వచ్చి కిడ్నాప్ చేస్తానంటే ఎలా వింటాను నేను? సార్ ఎవరు చెప్పారు సింగిల్గా వచ్చానని? ఆల్రెడీ నేను టీంని తీసుకొచ్చాను, ఇదిగోండి మన టీం అని వెనకాలనే ఒక ఐదుగురు స్వామీజీ గెటప్లో అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన శేషు, ఎక్సలెంట్, సూపర్, వీళ్ళేనా ఇప్పుడు ఆద్యని కిడ్నాప్ చేసేది? ఎస్ వీళ్ళే, వీళ్ళే మీరు అనుకున్నట్టు ఆద్యని కిడ్నాప్ చేసి మనం ప్లేస్కి తీసుకువస్తారు. సూపర్, అయితే ఇక ఈరోజు నా కొడుకు పెళ్ళి జరిగిపోయినట్టే అని శేషు అనుకుంటాడు. ఇక శేషు అలాగే ఆదిత్య ఇద్దరు కూడా కారులో కూర్చొని ఉంటారు. ఇక ప్రభాసు ఆ స్వామీజీని తీసుకొని, ఇదిగో ఈ ఫోటోలో ఉన్న ఆ అమ్మాయినే మీరు కిడ్నాప్ చేయాలి, తెలిసిందా? తను ఒంటరిగా ఎప్పుడు కనిపిస్తే అప్పుడు తనని తీసుకొచ్చేయండి అని ప్రభాస్ వాళ్ళకి చెప్తాడు. ఇక ఇంతలోకి శౌర్య ఏమో అస్మిత దగ్గరికి వస్తాడు. ఇక అస్మిత, సార్ వచ్చేసారా? మీకోసమే ఎదురు చూస్తున్నాం, డాడీ మీరు చెప్పినట్టే పెళ్ళికి అంతా ఏర్పాట్లు చేసేశాడు అని వెనకాలనే. ఇంతలోకి అస్మిత, సార్ మీరొక్కరే వచ్చారేంటి? అత్తయ్య మావయ్య గారు రాలేదా?
అది అస్మిత, నాకు తెలుసు సార్, రామలక్ష్మిని వాళ్ళు కోడల్ని చేసుకుందాం అనుకున్నారు. సడన్గా మీకు నాతో పెళ్ళనేసరికి వాళ్ళు కోప్పడ్డారు కదా. నాకు తెలుసు సార్, నాకు అవన్నీ అనవసరం. మీకు నాకు పెళ్లి జరగాలి, అది నాకు ఇంపార్టెంట్. అస్మిత, నువ్వనుకున్నట్టుగానే మన పెళ్లి జరుగుతుంది. నువ్వేం కంగారు పడద్దు, నువ్వేం టెన్షన్ పడద్దు. ఆ రామలక్ష్మి కంటే ముందే మనం పెళ్లి చేసుకుని తన దగ్గరికి వెళ్ళి తనకి గుణపాఠం చెప్పాలి. సార్, మీరు ఇలా అంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ అని ఒక్కసారిగా అస్మిత శౌర్యాన్ని హగ్ చేసుకుంటుంది. ఇక శౌర్య ఏమో, మరి మీ పేరెంట్స్ వాళ్ళు లోపలే ఉన్నారు సార్, పెళ్లి పనులు కదా, హడావుడిగా ఉన్నారు. అవునా అని చెప్పేసి ఇక శౌర్య, నిజంగా నువ్వు చాలా గ్రేట్ అస్మిత, నువ్వు నన్ను ప్రేమించి కోపంతో ఇదంతా చేశావు, కానీ లాస్ట్కి మనిద్దరికే పెళ్లి జరుగుతుంది. సార్, నేను చేసిన దానన్నిటికీ కూడా నన్ను క్షమించండి సార్ అని అస్మిత అంటుంది. నాకు ఒక డౌట్ అస్మిత, నువ్వు చాలా టాలెంటెడ్, చాలా తెలివిగా నన్ను మీ దగ్గర బ్యాడ్గా ప్రూవ్ చేశావు. అవును, కాకపోతే నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ఆ రోజు నైట్ నేను మన మధ్య ఏం జరిగిందో అస్సలు గుర్తు తెచ్చుకోలేకపోతున్నాను. ఆ రోజు అసలు నేను ఎందుకలా మాట్లాడానో కూడా ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. అది ఏం చేశావు సార్? అది సరే సార్, ఎలాగో మన పెళ్ళైపోతుంది, చెప్తాను వినండి. ఆ రోజు నేను ఒక డ్రగ్ మేము తాగే జ్యూస్లో కలిపాను. ఆ డ్రగ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఎదుటివారు ఏం చెప్తే అది చేస్తారు. నేను కూడా అదే పని చేశాను. అందుకే ఆ రోజు మీరు నేను చెప్పినట్టుగా నేను రాసిన లెటర్లో ఏముందో అది మాత్రమే చదివారు. అలాగే మీరు నా పక్కన పడుకున్నట్టు చేశాను. ఇదంతా కూడా ఆ రామలక్ష్మి మీద కోపంతోనే చేశాను. కానీ మీరు చెప్పినట్టే అదంతా రామలక్ష్మితో చెప్పడానికి వెళ్ళాను సార్. కానీ తను నా మాట వినలేదు. చూశారుగా మీరే. అందుకే అస్మిత, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అబద్ధం చెప్పాను అని అంటాడు. సార్, మీరంటుంది ఎస్, నువ్వొక పెద్ద చీటర్వి. నువ్వు చేసే మోసాన్ని నేనోటితోనే కక్కించడానికి ఇదంతా చేశాను. ఇప్పుడు బాగా దొరికావు అస్మిత అని అంటాడు. ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే సార్ మీరేమంటున్నారు? చూసావా, ఇప్పుడే నువ్వు నాతో పాటు ఏం జరిగిందో అంతా చెప్పావు. అదంతా కూడా ఇప్పుడు నా దగ్గర వీడియో ఉంది. ఏమంటున్నారు సార్? అవును. ఏరా లక్ష్మణ్? తీశాను సార్, మొత్తం మీరు మాట్లాడిన వీడియో మొత్తం తీశాను, ఇదిగోండి అని వెనకాలనే అస్మిత, సార్ ఇదంతా చీటింగ్, మీరు ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవట్లేదా? నేను నిన్నెందుకు చేసుకుంటాను? రామలక్ష్మిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. తన కోసమే నీతో పెళ్లి నాటకం ఆడాను. నీ నోటితోనే నిజం చెప్పించడానికి ఇదంతా చేశాను. ఇప్పుడు ఈ వీడియో చూపించి రామలక్ష్మికి నేను నిన్ను రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటాను.
గుడ్ బాయ్ అంటూ రామలక్ష్మి అస్మిత దగ్గర నుంచి శౌర్య ఇంకా అక్కడ వెళ్ళిపోతాడు. ఇక బైక్ మీద శౌర్య వస్తూ ఎలా అయినా ఈ విషయం నేను రామలక్ష్మికి చెప్పాలి అవును అని చెప్పేసి ఇక శౌర్య ఆద్యకి కాల్ చేస్తాడు. ఇంకా ఒక పక్కన మండపంలో సీను అలాగే రామలక్ష్మి ఇద్దరు కూడా ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఎక్కడ పెళ్లి జరిగిపోతుందనని చాలా టెన్షన్తో భయంతో ఉంటారు. ఇంతలోకి ఆద్యకి శౌర్య కంటిన్యూస్గా కాల్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి శౌర్య సార్ ఎన్నిసార్లు కాల్ చేస్తున్నారు అని ఆద్య ఫోన్ తీసుకొని పక్కకి వస్తుంది. హలో శౌర్య సార్ అని వెనకాలనే అక్కడే ఉన్న స్వామీజీలు ఆద్య సింగిల్గా పక్కకి రావడం చూసి వెంటనే తనని కిడ్నాప్ చేయాలి అని వెనక నుంచి మెల్లగా వస్తూ ఉంటారు. ఇక ఆద్య ఏమో, సార్ ఏమైంది సార్, ఎందుకు నాకు కంటిన్యూస్గా కాల్ చేస్తున్నారు? ఆద్య, రామలక్ష్మి నన్ను తప్పుగా అపార్థం చేసుకుంది. అది నేను ప్రూవ్ చేయడానికి ఇప్పుడు వీడియో తీసుకొని అక్కడికి వస్తున్నాను. ఎలా అయినా నేను వచ్చేలోపు పెళ్లి జరగకుండా చూడు. సార్ మీరంటుంది? ఎస్ అవును, ఆ అస్మితతోనే మొత్తం నిజమంతా చెప్పించాను. ఆ వీడియో తీసుకొని నేను అక్కడికి వస్తున్నాను. అప్పటి వరకు ఆ పెళ్లి జరగకుండా చూడు. ఆల్రెడీ నీకు ఆ వీడియోని సెండ్ చేశాను. అది నీకు సిగ్నల్ సరిగ్గా లేనట్టుంది, సెండ్ అవ్వట్లేదు. ఇక్కడ నెట్ చాలా స్లో ఉంది సార్, అందుకే రాలేదేమో. మీరు త్వరగా ఇక్కడికి రండి సార్ అని ఆద్య కాల్ కట్ చేస్తూ ఈ విషయం వెంటనే పెదనాన్నతో చెప్పాలి అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా ఆద్యని వెనక ఉన్న స్వామీజీలు ముఖం మీద మాస్క్ పెట్టి ఇక ఆద్యని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఇంతలోకి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆద్యని గమనించరు. ఇక ఆద్యని బలవంతంగా శేషు ఆదిత్య ఉన్న కారులో ఎక్కించేస్తారు. ఇక ఆదిత్య అలాగే శేషుని చూసి ఆద్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆదిత్య అంకుల్ మీరు నిన్ను మర్యాదగా నా కొడుకుని పెళ్లి చేసుకోమంటే నువ్వు వినలేదు కదా ఆద్య, అందుకే నిన్ను దొంగచాటుగా ఇలా కారెక్కించి నా కొడుకుతో పెళ్లి చేయడానికి ఏర్పాట్లు చేశాను. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం అని చెప్పేసి ఇక శేషు అలాగే ఆదిత్య ఆద్య ముగ్గురు కలిసి కారులో వెళ్తూ ఉంటారు. ఇక ఆద్య, ఈ విషయం పెద్దనాన్నకి తెలిస్తే మిమ్మల్ని అస్సలు బ్రతకనివ్వరు. అవును ఆదిత్య, అంకుల్కి తెలియకపోయినా పెద్దనాన్న గురించి నీకు బాగా తెలుసు, అందుకే అలాంటి మూర్ఖుడి దగ్గర నువ్వు ఉండకూడదనే తీసుకొచ్చాను. మన పెళ్ళి ఈరోజు జరిగిపోతుంది అంతే అని ఆదిత్య అంటాడు. స్టాప్ it, నా కార్ని ఆపుతారా లేదా, ఆపండి అని ఆది ఎంత చెప్పినా వినకుండా వాళ్ళు కార్ని ఎక్కించేసుకొని వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇదంతా బంటి చూస్తాడు. ఇక బంటి పరుగు పరుగున లోపలికి వస్తాడు. వచ్చేసరికి అక్కడ రఘురాం, ఏమైంది బంటి, ఎందుకలా పరిగెడుతున్నావు? ఆద్య అక్కని ఎవరో రౌడీలు కారు ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు పెదనాన్న అని అంటాడు. ఒక్కసారిగా రఘురాం, అవునా, ఎక్కడ ఆ కారు? బయట బయట ఉంది, ఇప్పుడే గుడిని క్రాస్ అవుతుంది అని వెనకాలే రఘురాం గబగబా బయటికి వస్తాడు. వచ్చేసరికి ఆద్య మిర్రర్లోంచి కనిపిస్తుంది. వెంటనే రఘురాం బైక్ వేసుకొని ఆ కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఇంతలోకి ప్రభాస్ కూడా ఆ కారులోనే కూర్చుని ఉంటాడు. ఇక ప్రభాస్ని చూసి ఆద్య ఒరేయ్, ఇదంతా చేసింది నేనే, నేనే చేశాను ఆద్య అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న ఆద్య ఏంటి ఇలా అయింది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఒక పక్కన ఆద్యని వాళ్ళు కార్లో ఎక్కించుకొని తీసుకెళ్తుంటే రఘురాం అదే కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య కూడా రఘురాం అలాగే ఆద్య వెళ్తున్న కార్ని చూసి షాక్ అవుతాడు. ఇదేంటి మావయ్య గారు ఈ టైంలో ఆ కార్ని ఫాలో అవుతున్నారు అని శౌర్య కూడా వాళ్ళ వెనకాలే వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ ఆద్యని కారులోంచి దింపి ఇక ఆద్యని పెళ్లి పీటల మీద కూర్చోపెడతారు. వెంటనే రఘురాం అక్కడ పైకాపి లోపలికి వెళ్తుంటే అక్కడున్న రౌడీలు రఘురాంని చుట్టుముడతారు. ఇక రఘురాం వాళ్ళని చితక్కొడతాడు. ఇంతలోకి శౌర్య కూడా అక్కడికి వస్తాడు. రాగాలనే శౌర్యని చూసిన రఘురాం, నువ్వేంటి ఇక్కడ అని వెనకాలనే, మావయ్య గారు అది మీతో ఒక విషయం చెప్పడానికి నేను, సరే ముందు లోపల ఆద్య ఉంది, ఆద్యని కాపాడాక నీతో మాట్లాడతాను అని లోపలికి వెళ్తారు. ఇక వెళ్ళేసరికి ఆద్యకి బలవంతంగా ఆదిత్య మెడలో తాళి కట్టబోతుంటే ఒక్కసారిగా రఘురాం వాళ్ళని చితక్కొట్టి ఆద్యని కాపాడతాడు. పెద్దనాన్న అంటూ ఒక్కసారిగా రఘురాంని హక్ చేసుకుంటుంది. ఈ ప్రభాసే వీళ్ళతో చేతులు కలిపి ఇదంతా చేయించాడు. అవును పెద్దనాన్న అని వెనకాలనే ఇక ఒక్కసారిగా రఘురాం ప్రభాస్ని అలాగే ఆదిత్య శేషుని కొడుతూ ఉంటే ఇక అప్పుడే ప్రభాస్ చేతిలో ఉన్న ఫోన్ కింద పడుతుంది. ఇక ఆ ఫోన్లో రఘురాం శేషు కిషోర్ని లోయలోకి తోసిన వీడియో ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా రఘురాం అలాగే శేషు ఆదిత్య షాక్ అవుతారు. అంటే ఆ రోజు మమ్మల్ని వీడియో తీసింది వీడా అని అనుకుంటారు. ఇక ఆద్య అయితే మా డాడీని చంపింది మీరా, మీరా మా డాడీని లోయలోకి తోసేసింది, అవును వీళ్ళే అని చెప్పేసి ఇక రఘురాం వాళ్ళని చితక్కొట్టి ఆద్యాన్ని ఏడవద్దు ఆద్య అని వెనకాలనే ఇక శౌర్య, మావయ్య గారు రామలక్ష్మి నన్ను పెళ్లి చేసుకోకుండా ఉండడం కోసమే మీ దగ్గర అబద్ధం చెప్పింది. అవును, తన ఇల్లరికం అనేది పెద్ద అబద్ధం, కావాలంటే చూడండి. ఈ వీడియోని చూసి రామలక్ష్మి తప్పుగా అపార్థం చేసుకుంది, కానీ ఆ అస్మిత చెప్పే నిజాల్ని ఒక్కసారి మీరు వినండి అని శౌర్య ఇక ఆ వీడియోని రఘురాం ముందు బయట పెడతాడు. రఘురాం ఆ వీడియో చూసి షాక్ అవుతాడు. ఇక వెంటనే రఘురాం, పదబాబు శౌర్య, ఆద్య పదమ్మా, ఇక ఎవరు కూడా మీ పెళ్ళిల్ని ఆపలేరు. సీనుకి ఆద్యకి రామలక్ష్మికి శౌర్యకి నేను దగ్గరుండి పెళ్లి చేస్తాను అని రఘురాం వాళ్ళని తీసుకొని బయలుదేరుతాడు. ఇంకా ఒక పక్కన సీను అలాగే రామలక్ష్మి, ఈ పెళ్లి జరిగితే నేను బ్రతకలేను, నా ప్రాణాల్ని తీసుకుంటాము అని ఇద్దరు కూడా విషం బాటిల్ పట్టుకొని ఇక విషాన్ని తాగబోతూ ఉంటే అప్పుడే రఘురాం అక్కడికి వస్తాడు. రామలక్ష్మి సీను అని గట్టిగా పిలుస్తాడు. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ పరుగిన ఇక అక్కడికి వస్తారు. రాగాలే, ఏమైంది మావయ్య, నాన్న ఈయనేంటి మీతో పాటు వచ్చారు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు ఈ మనిషి అని రామలక్ష్మి అంటూ ఉంటే, అమ్మ రామలక్ష్మి, నువ్వు శౌర్యని తప్పుగా అపార్థం చేసుకున్నావు. అవును, శౌర్య మంచివాడు. లేదు నాన్న, ఇతను పెద్ద మోసగాడు. ఆ అస్మిత ఛీ అని అంటూ ఉంటే ఇక ఆద్య, రామ, శౌర్యసాన్ని నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు, కావాలంటే ఈ వీడియో చూడు అని అస్మిత మాట్లాడిన వీడియోని రామాకి చూపిస్తుంది. ఇక ఒక్కసారిగా రామ ఆ వీడియోని చూసి షాక్ అయిపోతుంది. ఇక సీను బాధతో ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆద్య, నన్ను క్షమించు సీను, నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను. మా డాడీని నువ్వే చంపేశావు అనుకున్నాను, కానీ నువ్వు మా డాడీని కాపాడావని నాకు ఇందాకే తెలిసింది. ఇక రఘురాం, అవును సీనయ్య, ఇందాకే మాకు అసలు నిజం తెలిసింది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రామలక్ష్మి సీనుల్ని పీటల మీద కూర్చోమని, ఆద్య అలాగే సీనుల్ని కూడా పీటల మీద కూర్చోమని చెప్తాడు రఘురాం. ఇక జానకి, ఏమండి మీరు చేసే పని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మన పిల్లలు మనకంటే గొప్పవారు, వాళ్ళ బాధని బయటికి చెప్పకుండా మన కోసం వాళ్ళ జీవితాలనే త్యాగం చేయాలనుకున్నారు. నిజంగా మనం చాలా అదృష్టవంతులం జానకి అని అంటాడు. ఇంకా ఒక పక్కన శేషు అలాగే ఆదిత్య ప్రభాస్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇక అస్మిత అయితే ఆ శౌర్యని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను, రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటే నేను చూస్తూ ఊరుకుంటానా, వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తాను అని అనుకుంటుంది. ఇక ఒక పక్కన ప్రభాస్ కూడా ఆద్యని అలాగే సీనుని ప్రశాంతంగా బ్రతకనివ్వను, ఆ రఘురాం కుటుంబాన్ని నాశనం చేస్తాను అని అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన సీను ఆద్య మెడలో తాళి కడుతూ, శౌర్య రామలక్ష్మి మెడలో తాళి కడుతూ ఉంటే అందరూ వాళ్ళ మీద అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక వాళ్ళ నలుగురు పెళ్ళిళ్ళు జరగడంతో కుటుంబం మొత్తం ఆనందంతో ఉంటుంది. ఇక వెంకట్రావు కూడా స్పృహలోంచి కళ్ళు తెరిచి చూడగాలే నలుగురు కనిపించడంతో వెంకట్రావు, పద్మ, నేను చూస్తుంది నిజమేనా? సీనుగాడు ఆద్య మెడలో పెళ్లి తాళి కట్టినట్టు కనిపిస్తుంది, రామలక్ష్మిని శౌర్య పెళ్లి చేసుకున్నట్టు అనిపిస్తుంది. అయ్యా తాగుబోతు, నువ్వు చూస్తుంది నిజమే, నిజంగానే వాళ్ళ పెళ్ళిళ్ళే జరిగాయి అని వెనకాలనే ఒక్కసారిగా వెంకట్రావు, నేను చేయలేని పని మా బావగారు చేశారు అని ఆనందపడిపోతూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ ఇలా అయితే జరుగుతుంది. కమింగ్ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?